నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో నిలిపి ఉంచిన వాహనాలు మరియు ట్రాఫిక్ అంతరాయం కలిగించే లేదా అత్యవసర వైద్య సేవలకు ఆటంకం కలిగించే వాహనాలను లక్ష్యం చేసుకుని ఆసుపత్రుల చుట్టుపక్కల మరియు అలాగే అన్ని ప్రాంతాలలో ట్రాఫిక్ పోలీసులు విస్తృత తనిఖీలు ప్రారంభించారు. ఆల్ అమీరీ ఆసుపత్రిలో మొత్తం నూట పంతొమ్మిది ఉల్లంఘనలు జారీ చేసినట్లయితే ట్రాఫిక్ పోలీసులు తెలియజేశారు. అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపిన గణాంకాల ప్రకారం ఆల్ అహ్మదీ గవర్నరేటు ఐదు వందల డెబ్బై ఉల్లంఘనలతో అగ్రస్థానంలో ఉందని చెప్పేసి, ఆ తర్వాతి స్థానంలో ఆల్ పర్వానియా ఐదు వందల ముప్పై ఆరు ఉల్లంఘనలు, అలాగే కువైట్ సిటీలో నాలుగు వందల యాభై ఒక్క ఉల్లంఘనలు, అలాగే ఆల్ జహరా ప్రాంతంలో మూడు వందల యాభై ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పేసి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ వాడటం, సీటు బెల్టులు ధరించకపోవడం, అక్రమంగా విండో టిండింగ్ మరియు శబ్ద అంతరాయం కలిగించడం మరియు ట్రక్కులు మరియు ట్యాక్సీలకు కూడా ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి అధికారులు నలభై ఏడు వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అలాగే కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేయగా, లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నందుకు ఇద్దరు బాల నేరస్తులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన పదకొండు మంది ప్రవాసులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.